ఎక్కడికి వెళ్తున్నా?
మూవీకి.
ఏ మూవీ తెలుసా మీకు అసలు?
గాడ్జిల్లా.
ఫైనల్గా థియేటర్కి అయితే వచ్చేసినాము. యాక్చువల్గా ఈ థియేటర్కి రావడానికి కారణం ఏంటంటే ఇదంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్. మా దాబా స్నేక్ అండ్ లాడర్. ఇక్కడైతే భలే థీమ్ పెట్టిర్రు, మంచిగా ఫోటో షూట్ చేసుకోవడానికి. థియేటర్ మా పాపకి అలా మూవీకి రాగానే ఇలా దాహం వేస్తుంది అనమాట. నో థమ్స్అప్స్, ఓకే నీకు బాగాలేదు కదా. మూవీ అయితే అయిపోయింది. ఎట్లుంది హాఫ్ మూవీ వరకు?
బాగుంది.
సక్సెస్ఫుల్గా ఫస్ట్ హాఫ్ అయిపోయింది. ఆబ్వియస్లీ వీళ్ళు మెయిన్గా వచ్చేది పాప్కార్న్ ఇంకా drinks. Oh seriously very good experience. మా పిల్లలైతే మస్తు ఎంజాయ్ చేసి ఫైనల్గా హబ్సీగూడ స్టేషన్లో కూర్చున్నాం. వెయిట్ వెయిట్ వెయిట్, టెన్షన్ పడకండి. నచ్చిందా both of you?
నచ్చింది.
Yummy food in Telangana restaurant.
Hello, నేను మీ Swathi. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఫైనల్గా మా పాపకైతే ముందు రోజు చాలా ఫీవర్ ఉండే కదా, ఈరోజు ఈవినింగ్ అనమాట ఇది. సో బెటర్ అయిపోయింది. ఇంకా మా కోడలైతే వచ్చింది కదా, దానికి కొంచెం ఎంటర్టైన్ చేద్దాము. అండ్ పిల్లలు కూడా ఊర్లో ఎండలో ఇంకా అదంతా వేరే ఫన్. అండ్ మూవీకి అట్లా తీసుకెళ్దామని చెప్పేసి అండ్ చాలా రోజుల నుంచి ప్లాన్ చేసినాం ఒక మూవీ. సో అవన్నీ చూడాలంటే మరి వీడియో లోపలికి వెళ్ళిపోవాలి. Let's start the show.
ఎక్కడికి వెళ్తున్నా?
మూవీకి.
ఏ మూవీ తెలుసా మీకు అసలు?
గాడ్జిల్లా.
గాడ్జిల్లా. ఏముంటుంది తెలుసా అందులో? గాడ్జిల్లా మూవీలో పెద్ద పెద్ద బేర్స్ ఉంటాయి. సో let's go. అయిపోయిన తర్వాత మా పిల్లల రివ్యూ అయితే చెప్పేస్తా, మూవీ ఎట్లుంది ఏంటిదని చెప్పేసి. అయ్యో happy?
Yes.
Okay let's go, come on, let's go let's go let's go. ఎట్లా వెళ్ళమంటావు?
పదండి, టైం అవుతుంది.
బయటికి అనగానే మా పిల్లలు మామూలు ఫాస్ట్గా రెడీ కారండి.
ఫైనల్గా థియేటర్కి అయితే వచ్చేసినాము. యాక్చువల్గా ఈ థియేటర్కి రావడానికి కారణం ఏంటంటే, మేము ఎప్పుడైనా దగ్గరలో ఉన్న మంచి మాల్ని చూస్ చేసుకుంటాం పిల్లల్ని మూవీకి తీసుకెళ్ళడానికి. సో ఇదైతే కొత్తగా పడింది, దగ్గరేం కాదు, మా ఇంటి నుంచి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది ఇక్కడికి రావడానికి. కాకపోతే కొత్తగా ఉంది అండ్ ఏందో పిల్లలకి బాగుంటుంది అని చెప్పేసి అన్నారు. సో మూవీ మొత్తం అయిపోయిన తర్వాత రివ్యూ అయితే చెప్తాను అన్నమాట. సో ఈ మాల్ ఒకసారి అంతా కూడా విజిట్ చేసి ఒకసారి చూపిస్తా. AMR planet so కొత్తగా పడిందంట, పిల్లలకు సంబంధించిన ఏముంటాయి, ఎంతవరకు యూస్ఫుల్ ఉంది లోపల అనేది అది ఆడుకుందామని బాగా ఎగ్జైటింగ్గా పోయారు. మూవీ టైం అవుతుంది, let's go, let's go inside fast. అనుకున్న టైం కంటే కొంచెం ముందే రీచ్ అయినాం, కానీ మూవీ ఇంకొక 15 మినిట్స్ ఉంది, మనం లోపలికి వెళ్ళాలి. సో పిల్లలు ఆఫ్టర్ మూవీ అయినా బిఫోర్ మూవీ అయినా ఆడుకోవడానికి ఫీజిబుల్గా ఉండేలాగా మేమైతే మాల్ని సెలెక్ట్ చేసుకుంటాం అనమాట. సో ఇది అట్లనే ఉంది అని చెప్పేసి రివ్యూస్ అయితే చూసి అమ్మ ఎండలకి వచ్చేసరికి లోపలికి చల్ల గాలి వస్తుంది. Let's go, పదండి పదండి ఈషా. సో ఇదంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్. మనకి ఇంకా 10 మినిట్స్ ఉంది కాబట్టి ఫస్ట్ మూవీ దగ్గరికి అయితే పోయి ఇవన్నిటిని, మూవీ ఒక 2.5 అవర్స్లో అయితే అయిపోతుంది. సో మాకైతే 2 అవర్స్ అయితే టైం మిగులుతుంది కాబట్టి వచ్చిన తర్వాత ఒకసారి మొత్తం మేము ఏమేమి చేస్తాం, ఎక్కడెక్కడ విజిట్ చేస్తాం అని చూపిస్తాం. గ్రాండ్ మాల్ పోండి, ముంగటికి పోండి, పైకి ఎక్కండి, అక్కడ ఎస్కలేటర్ ఉంది చూడండి. మా పాప అయితే ఫుల్ అట్రాక్ట్ అవుతుంది ఇవన్నిటికీ. వచ్చినాక మూవీ చూసేసి వచ్చినాక ఈషమ్మ ఆడిపిస్తా ఆడిపిస్తా పదా. మా దాగో స్నేక్ అండ్ లాడర్ దా దా దా. ఇక్కడైతే భలే థీమ్ పెట్టిరు మంచిగా ఫోటో షూట్ చేసుకోవడానికి. డైవ్ ఇంటూ సమ్మర్ అంట. జ్యువెలరీ షాప్ కూడా ఉంది. డెఫినెట్గా ఇవన్నీ కూడా విజిట్ చేద్దాం మనం. చలో let's go to next floor. Okay, ఎక్కేసే ఎక్కేసే. Good job, careful. పక్కన పక్కన పట్టుకో. నెక్స్ట్ ఫ్లోర్ ఇదంతా కూడా. వామ్మో, ఈ టాయ్ షాప్కి ఇన్న రావాలి నా బిడ్డ, కానీ ఇంకా అంతే.
అసలు ఏమి అడగట్లేదు, చెప్పట్లేదు. ఈషా ఏది? పట్టుకోండి పట్టుకోండి. Come on, good job. వామ్మో, దీంట్లో కూడా ఉంది మన మార్కెట్ 99. మెల్లిగా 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 ఈషమ్మ కదా. వావ్, ట్రెండీ క్రియేషన్స్ అని చెప్పేసి. So let's go to movie. ఇంకా పోయొచ్చిన తర్వాత అట్లా సక్సెస్ఫుల్గా అన్ని ఫ్లోర్స్ మా పాప అయితే ఎక్కేసింది అనమాట. మూవీ మ్యాక్స్ ఇక్కడ నిలబడండి, ఫోటో తీస్తా. మూవీ మ్యాక్స్, అరే వీడియో వస్తుందా? నచ్చిందా ఇప్పటి వరకు చూసిన మాల్ మొత్తం?
నచ్చింది, అంబియన్స్ బాగుంది.
సో మొత్తం ఇంకా చూడలేదు, దూరం దూరం నుంచి అయితే పిల్లలకి బాగా నచ్చిందని చెప్తున్నారు అనమాట మాల్ అయితే. సో మూవీకి వెళ్ళి మూవీ అయిపోయిన తర్వాత మూవీ ఎట్లుందో చెప్తాము. నెక్స్ట్ మాల్ అంతా జరిగిన తర్వాత మాల్ కూడా ఎట్లుందో మా పిల్లలు రివ్యూ అయితే ఇస్తారనమాట. So Isha come on, let's go. ఏ అటు కాదు, అదేనా? ఓకే పద పద, go inside, go inside. So wow, seriously movie Max. రండి రండి రండి, తొందరగా టైం అవుతుంది. లెట్స్ కదా ఫాస్ట్గా వెళ్ళి షా అన్న వాళ్ళు పోయిర్రు. లోపలికి వెళ్ళండి మీరు. అందరికి ఏంటి అది? ఈషా గో. ఇప్పుడే కాదు లోపలికి వెళ్ళండి. Isha look, Isha look this side. ఏం కాదు, పట్టుకొని ఇట్లా కూర్చో. పెద్దగా ఉన్నాయా? పెడతా నాకు, లోపలికి పోయిన తర్వాత పెడతా నాకు. పద. పదండి పదండి.
ఏమైనా నా కూతురు వైజాగ్
హ్యాపీగా మేమైతే రెక్లైనర్స్ బుక్ చేసుకున్నాం.
2 సంవత్సరాల క్రితం నా కూతురు ఒక ఎంఎస్ఎంఈ ప్రారంభించింది.
ఈ 5 ఏళ్లలో పరిశ్రమల ద్వారా 1,00,000 కోట్ల పెట్టుబడులు, 28 లక్షలకు పైగా ఉద్యోగాలు వచ్చాయి.
AA345.
పోయాయి. మనబడి నాడు నేడు ద్వారా పెయింటింగ్, ప్రహరీ గోడలు, కిచెన్, మంచి ఫర్నిచర్, ఫ్యాన్లు, రక్షిత తాగునీరు, గ్రీన్ చాక్ బోర్డ్ ఇలాంటి సౌకర్యాలతో కార్పొరేట్.
345 345 రా. సరే కూర్చోండి, ఎవరైనా వస్తే చూసుకుందాం.
ప్రాబ్లమ్స్ ని దూరంగా ఉంచుతాయి, ఇంకా దంతాలను ఉంచుతాయి హెల్తీ.
It's okay, నువ్వు గో. ఆడ కూర్చోపో, వైషు పక్కన ఇంకో సీట్ ఉంది.
మజా కాదు, ప్రభావం.
ఇదంతా కూడా థియేటర్ ఓవర్ వ్యూ. కొత్త థియేటర్ కాబట్టి మంచిగా పీస్ఫుల్గా ఉంది.
మా పాపకి అలా మూవీకి రాగానే ఇలా దాహం వేస్తుంది అనమాట. సో అందుకని చెప్పి ఫస్ట్ వాటర్ బాటిల్ అయితే తీసేసుకుని వెళ్ళిపోతున్నా.
అట్లా అన్నీ కంప్లీట్ చేసుకుని థియేటర్లోకి పోయి అయితే కూర్చున్నాము. మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది. పిల్లలు అయితే మస్తు ఇష్టపడ్డారు మూవీ. అండ్ ఇట్లాంటి మూవీస్ పెద్ద పెద్ద యానిమల్స్ గ్రాఫిక్స్లో తీస్తారు కదా, అట్లాంటివి అయితే మా పిల్లలు మస్తు ఇష్టపడతారు. మ్యాక్సిమం రిలీజ్ అయిన తర్వాత అది ఎంత దూరంలో ఉన్నా సరే ఖచ్చితంగా బుక్ చేసి కొంచెం తొందరగా ఏమంటారు మూవీ రిలీజ్ కాగానే తీసుకపోతే కొంచెం ఫుల్ జనాలు ఉంటారు, కానీ ఫైనల్గా అయితే మూవీకి తీసుకెళ్తాం అనమాట.
మామూలు వెయిటింగ్ కాదనమాట. మా పిల్లలు ఏం తీసుకోవాలో అర్థమవుతలేదు. ఫైనల్గా ఫ్రెంచ్ ఫ్రైస్ అండ్ పాప్కార్న్ తీసుకుంటారు అంతే. ఇంకా వీళ్ళు డిస్కషన్స్ చేస్తున్నారు ఏం తీసుకోవాలా ఏం తీసుకోవాలని.
పిల్లలతో వచ్చినామంటే ఇంటర్వెల్ అనేది చాలా precious.
No Thums Ups okay, నీకు బాగాలేదు కదా.
మనం పాప్కార్న్ ఇక్కడే తీసుకొని వెళ్ళిపోదాం.
సరే మనం అట్లా సోఫాలకు వస్తే కూర్చొని ఫోటోలు తీద్దాం రండి. రేంజ్ కమ్మియా తీసుకుందాం, వాళ్ళు తీసుకొస్తారు. ఇలారా స్టార్ట్ అయిపోయింది, స్టార్ట్ అయిపోయింది, పద కూర్చో కూర్చో కూర్చో, ఫోటో తీసు. ఇక్కడ కూర్చోండి, ఇట్లా వచ్చి కూర్చో కాసేపు. ఇషా రా, Isha come this side. Isha ఇట్లా.
చూస్తా.
హాఫ్ మూవీ అయితే అయిపోయింది. ఎట్లుంది హాఫ్ మూవీ వరకు?
బాగుంది.
బాగుందా? ఏమైనా అర్థమైందా?
అర్థమైంది. నాకేం అర్థం కాలేదు.
మూవీ అయిపోయినాక ఎక్స్ప్లెయిన్ చేయాలి నాకు, ఓకేనా? మీ ఇద్దరు అర్థం కాలేదా?
నాకేం అర్థం కాలేదు. అర్థమైంది. నేను అంత ఇంట్రెస్ట్ పెట్టాను మార్వెల్ అండ్ ఇంగ్లీష్.
పిల్లలైతే అట్లా ఫేస్ టు ఫేస్ వాళ్ళకి అనిపించిన ఫీల్ అయితే చెప్పేస్తున్నారు అన్నట్టు. మూవీ ఎట్లుంది అని అంటే అంతే కదా, వాళ్ళకి అనిపించింది వాళ్ళు చెప్పాలి. సో అట్లా మొత్తానికైతే ఇంకా ఇంటర్వెల్లో బయటకు వచ్చి రిలాక్స్ అయిపోయి ఇంకా సెకండ్ హాఫ్ చూడడానికి బయలుదేరినాం.
సక్సెస్ఫుల్గా ఫస్ట్ హాఫ్ అయిపోయింది. ఆబ్వియస్లీ వీళ్ళు మెయిన్గా వచ్చేది పాప్కార్న్ ఇంకా డ్రింక్స్ కోసం. సో డ్రింక్స్ అయితే తీసుకోలేదు, ఎందుకంటే కొంచెం పిల్లలకి బాగాలేదనమాట. అందుకని చెప్పేసి ఇంకా పాప్కార్న్ అండ్ ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే తీసుకొని సో గోయింగ్ ఇన్సైడ్. అంతా అయిపోయిన తర్వాత మూవీ ఎట్లుందో చెప్తా, అండ్ మాల్ అయితే చూసిన తర్వాత చెప్తా. Let's go. Movie start అయింది. బాయ్.
అట్లా మొత్తానికైతే సెకండ్ హాఫ్ స్టార్ట్ అయ్యేలోపు ఇంటర్వెల్లో స్నాక్స్ అయితే తెచ్చుకున్నాము. తెచ్చుకోలేదు, ఆర్డర్ పెట్టేసేసి వచ్చినాం అనమాట. వాళ్ళైతే ఏం చెప్పారంటే మీరు వెళ్ళిన తర్వాత తీసుకొస్తామని చెప్పారు. నిజంగా సర్వీస్ అయితే చాలా చాలా వరస్ట్ అనిపించింది.
మాకు హాఫ్ మూవీ అయిపోయింది ఆల్రెడీ, ఇంకొద్దిసేపు అయితే అయిపోతుంది అన్న తర్వాత వాళ్ళైతే తీసుకొచ్చారు. నేనైతే ఇట్లాంటి అస్సలు యాక్సెప్ట్ చేయను, చాలా సీరియస్ అయినా, ఎందుకంటే పిల్లలు వెయిట్ చేస్తూ ఉంటారు కదా మూవీ చూస్తూ తినడానికి. సో అట్లా సెకండ్ హాఫ్లో హాఫ్ మూవీ అయిపోయిన తర్వాత తీసుకొచ్చారు అనమాట. సో ఇంకా బయటికి వచ్చేస్తే ఇక బాత్రూంలో కూడా ఒకటే కాంపిటీషన్ అనమాట. హ్యాండ్స్ డ్రై చేసుకోవడానికి నేను చేసుకుంటా అంటే నేను చేసుకుంటా, ఇంకా పిల్లలు ఎక్కడున్నాం ఏంటిది అనేది అవసరం లేదు, కాంపిటీషన్ ఫస్ట్ వాళ్ళకి.
అట్లా మా పిల్లలు అయితే చలో ఈషా let's go.
ఆడుకుందాం ప్లీజ్.
చూద్దాం ఉందా లేదా, ఎక్కడుంది అంతే. ఇంకా మామూలు మనం ఏం చూడలేదు కదా. ఈషా కమాన్. అరే చలో సరే సరే, వెళ్ళేటప్పుడు దా. చలో మెల్లిగా, కేర్ఫుల్, ఆగమాగం చేయకూడదు. ఇషమ్మా you won't scare me. Vaishu trendy creations అని చెప్పేసి మంచి మంచి హెయిర్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి, చూద్దామా ఒకసారి. Let's go.
I like ring.
Nice collection కదా. లుక్ హెయిర్ బ్యాండ్స్ కూడా ఉన్నాయి ఈషా, లుక్. వావ్,
Swati, how is it?
ఎందుకంత పెద్ద పెద్ద నీట్గా మంచిది తీసుకో. వామ్మో నువ్వు కూడా సెలెక్ట్ చేసేసుకున్నావా? మంచిది ఫిట్టింగ్ ఇమ్మని పో, కరెక్ట్ ఇస్తుంది. ఇంకో మంచిది తీసుకోపో.
ఇదే బాగుంది.
ఏమేమో తీసుకుంటుంది ఇక్కడ వైషు. ఏంటమ్మా ఇంకెంతసేపు?
ఒక రింగ్ 200.
200 అని కాదు, అంత పెద్దది వద్దని అంతే. డిఫరెంట్గా ట్రై చేయి, నీకు బాగుండాలా.
ఇది see this.
Yeah that one is good.
ఇది తీసుకోవచ్చా?
ఎంత ఇది?
75.
ఫింగర్కి సెట్ అయ్యేలాగా మంచిది. రావట్లే ఈ ఫింగర్కి రావట్లే. గర్ల్స్ చూడు. ఆహా ఇట్లాంటివి బొమ్మలే అని అట్లాంటివి ఇష్టం ఉండదు ఆమెకి. ఇది బొమ్మది కదా. అవి క్యూట్గా ఉన్నాయి కదా బొమ్మలై. ఇట్లా అనడానికి చూడరా, ఇటు అట్లా రైట్ అలా వస్తుందేమో చూడు. తిరిగిపోతుందా?
See this bracelet one?
Ring తీసుకోలే
తీసుకున్నా.
రేయాంష్, ఏమే నీవేం తీసుకుంటున్నావు?
ఏంటి ఇలాంటి మోడలే కలర్లో కూడా ఉంది, ఇలాంటి మోడలే ఈ కలర్లో కూడా ఉంది. ఇది ఒకసారి మా మమ్మీకి ఉండే బ్లాక్ కలర్ది, మా తాత కూడా ఉండే. ఇదేమో వైట్ కలర్, నేను చూడలే. ఇది కూడా 75 rupees. I saw this rate, ఇది 75 రూపీస్.
ఇట్లాంటివి కొంచెం తగ్గించి పెట్టుకోలేవా?
నాకు కావాలి, నాకు కావాలి, వేస్తాను.
అవన్నీ అవసరం
నేను ఇష్టం వేసుకుంటాను. నువ్వు కావాలి
కొంచెం షైన్.
ఈషా ఈషా సెలెక్ట్ చేసి ఇది అడ్జస్టబుల్ ఉంది.
ఆగురా అడ్జస్టబుల్ మీరు కూడా చేయొచ్చు. ఇది ఒకటా సెట్స్ కూడా ఉన్నాయి. ఒకటి పెట్టు నా హ్యాండ్కి. చేతికి దారాలు ఎక్కువైపోయినాయి.
ఇది ఓకేనా మేడం? ఇది లూజ్ అవుతుంది.
ఇచ్చేసి జీన్స్ పైన అట్లా.
600. ఏంటిది కమ్మలా?
ఓకే, ఈ పాపకి ఏంటి ఒకసారి ఒకసారి పట్టు వైషు హ్యాండ్.
లూజ్ అయిపోయింది.
పాపకు రాదు మీకు కొంచెం వస్తుంది. సో అట్లా కలెక్షన్ అయితే. అమ్మా చెప్పు ఏం కావాలి చెప్పు, నీకు ఏం కావాలి?
అడ్జస్టబుల్ అయితే
రింగ్ తీసుకోపో, తీసుకోపోన్నాను కదా. నీకు హెయిర్ బ్యాండ్స్ క్లిప్స్ తీసుకుందామా? క్లిప్స్ చూడు, ఇక్కడ చూడు. ఓ
వచ్చారు తీసుకురా.
అదో పనా? ఇలా ప్రెస్ చేయి, ప్రెస్. బాగుంది చూడు ఇది, ఇది కరెక్ట్ ఏవి. ఏంటది? ఇవి ఆడుకునేటివి కాదు, కార్లో పెట్టుకోవడానికి అనుకుంటా. అమ్మో నాకు కూడా భయం అవుతుంది. టిక్లింగ్ ఉంటుంది కదా, ఫస్ట్ టైం ఎప్పుడు ట్రై చేయలే. What is the use?
Use benefits.
Heals cracks in the skin, reduces stress and strain, makes skin smooth and soft, removes the dead skin, improves blood circulation.
These are the benefits అంట. సో ఓకే, నేను ట్రై చేద్దాం అనుకుంటున్నా. సరే నేను ట్రై చేస్తున్నా వైషు. ఇది దగ్గర నుంచి ఫిషెస్ కనిపించేలాగా మంచిది, ఆ కాళ్ళు కనిపించేలాగా. ఫోన్ జాగ్రత్త, వాటర్ లేసేవు. దూరం పో అట్లనే.
ఇప్పుడు టిక్లింగ్ స్టాప్ అయింది అసలు.
ఆ షార్ట్ కి టూ మచ్ టిక్లింగ్. ఎవరైనా ట్రై చేసిరా ఇది చెప్పండి. నిజంగా ఒక ఫస్ట్ 30 సెకండ్స్ వస్తుందని చెప్పారు కానీ 30 సెకండ్స్ కాదు, స్టిల్ ఇంకా ఉంది. సో 15 మినిట్స్ అయితే ఎంత, నేను అసలు టైం లిమిట్ కూడా అడగలేదు. మామూలు టిక్లింగ్ కాదు, టిక్లింగ్ లేని వాళ్ళకి ఇంత ఉండకపోవచ్చు కానీ నాకైతే మామూలు ఎక్స్పీరియన్స్ కాదు నిజంగా. ఏంది ఏంది ఈషా, ఈషా కొరికేస్తున్నా ఈషా. వదిలే వదిలే వదిలే, ఏం కాదు వదిలే.
మీలో ఎవరైనా ఈ ఫిష్ స్పా చేయించుకున్నారా? చేయించుకుంటే కామెంట్ చేయండి మీ ఎక్స్పీరియన్స్ ఏంటిదో.
Seriously very good experience. మా పిల్లలైతే మస్తు ఎంజాయ్ చేసిర్రు ఫిష్ స్పా చేయించుకుంటూ ఉంటే. ఫస్ట్ టిక్లింగ్ అనిపించింది కానీ తర్వాత కొంచెం బాగుంది.
అమ్మ ఈషా డ్రెస్ చెప్తుంది.
యాక్చువల్గా నేను మా పిల్లలకి ప్రిఫర్ చేసిన అది చేయించుకోమని చెప్పేసి, కానీ మనం ఎక్స్పీరియన్స్ చేయకుండా వాళ్ళకి ఇబ్బంది పెట్టడం ఎందుకు అని, అండ్ వాళ్ళు కూడా అడిగితే నో చెప్పిరనమాట. నేను కూడా ఎప్పుడు ట్రై చేయలేదు. సో కొంచెం టిక్లింగ్ ఉంటుందని తెలుసు, కొంతమందికి రాదని కూడా అంటారు, కానీ మంచిది అంట అట్లా చేయించుకుంటే సంథింగ్ ఏదో ఉందన్నమాట బెనిఫిట్స్ అయితే ఇందాక చూపించినాను కదా. సో అట్లా మొత్తానికైతే నేను చేయించుకొని అక్కడ నుంచి అయితే వచ్చేస్తున్నాము. ఇంకా ఒక్కొక్క షాపు వదలకుండా అన్నీ కూడా కవర్ చేసినాం అనమాట, బయట నుంచి లోపల నుంచి అన్నీ కూడా. ఎందుకంటే పిల్లల్ని తీసుకొని పోతుంటే వాళ్ళకి ఏది చూస్తే అది కొనుక్కోవాలనిపిస్తుంది. ఇట్లా బయట ఉన్న బెలూన్స్ ఏవో గ్లాసెస్కి లైట్స్ వస్తూ ఉన్నాయి, వాళ్ళకి అన్నీ చిన్నపిల్లలకి అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి కదా ఇట్లాంటి వస్తువులు. ఇంకా క్యాండీస్ అప్పటికే బాగాలేదు పిల్లలకి అని చెప్పేసి నేనైతే కొనియను అంటే కొనియను అనమాట. వాళ్ళు ఎంత అడిగినా సరే ఇంకా వాళ్ళు అక్కడ నుంచి వచ్చేయాల్సిందే. గేమింగ్ జోన్కి అయితే తీసుకుపోయి కొన్ని గేమ్స్ అయితే ఆడిపించినాను. గేమింగ్ జోన్ కూడా చాలా బాగుంది పిల్లలకి, చాలా ఎక్కువ గేమ్స్ ఉన్నాయన్నమాట. అండ్ మేము పోయినప్పుడైతే చాలా స్పేసియస్గా ఉంది, ఎక్కువ జనాలు అయితే లేకుండే. సో అట్లా మా పిల్లలు అయితే కొద్దిసేపు అక్కడ ఎంజాయ్ చేసిర్రు. ఇంకా బయటకు వచ్చిన తర్వాత చాలా డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ అయితే పెట్టిర్రు. నాకైతే మంచి అనిపించింది. కొత్త మాల్ అయినా కూడా ఇట్లాంటి డిఫరెంట్గా పెడితే కొంచెం మంచి అనిపిస్తుంది. ఏ మాల్కి పోయినా కూడా సేమ్ సేమ్ ఉంటే ఇంకేముంటుంది అనిపించింది. ఇంకా షాపింగ్కి అయితే వచ్చినాం అనమాట. ఒక ప్లేస్లో మంచి కలెక్షన్ ఉంది, hair bands, clips, stickers. So చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి, అండ్ మా పాపకైతే చిన్న చిన్న జుట్లు కాబట్టి ఇట్లాంటి ఒక రబ్బర్స్ది పెద్ద బాక్స్ అయితే తీసుకున్నాను అనమాట. దగ్గర దగ్గర ఇక్కడనే ఒక 40-45 మినిట్స్ షాపింగ్ అయితే చేసినాము. ఇంకా అంతే కదా, మాల్కి పోయినా చిన్న స్ట్రీట్ షాపింగ్కి పోయినా ఆడోళ్ళు మెయిన్గా ఆగేది రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్, పిన్స్ ఇట్లాంటి వాటి దగ్గరనే కదా అనిపించింది నాకైతే. సో అట్లా మొత్తానికి అక్కడ షాపింగ్ చేసేసుకొని ఇంకా మాల్ అంతా తిరుగుదామని చెప్పేసి పిల్లల్ని తీసుకొని బయలుదేరిపోయినా. మూవీ అయిపోయిన తర్వాత ఒక్కొక్క దానికి తీసుకెళ్తా గేమ్స్ ఆడడానికి అని చెప్పిన అనమాట. కాకపోతే మేము ఆల్రెడీ ఈవినింగ్ బయలుదేరినాం కాబట్టి అప్పటికే 7:30 మూవీ అయిపోయేసరికి 7:30 పైన అయిపోయింది. ఇంకా తినాలి, కొన్ని కొన్ని తిరుగుదామని చెప్పేసి అంటే మా పిల్లలు అయితే ఓకే అన్నారు.
For me, work, work for me, work that body for me, what, what?
బాగున్నాయా చాక్లెట్స్? లేండి ఒకసారి లేండి.
చాక్లెట్స్ నచ్చని మనిషే లేడు ఈ భూమి మీద.
అంతేనా? బాగుందా బ్యాగ్?
సరే, ఫైనల్గా షాపింగ్ కంప్లీట్ అయిపోయింది. ఏదైనా ఫుడ్ తిందామని చెప్పేసి అంటే మా పిల్లలు తెలంగాణ ఎక్స్ప్రెస్ ట్రైన్ రెస్టారెంట్లో తిందామని చెప్పేసి ప్లాన్ చేసిర్రు. సో let's go, taste ఎట్లుందో చూద్దాం తెలంగాణ ట్రైన్ రెస్టారెంట్లో. ఫస్ట్ మూవీకి వచ్చినప్పటి నుంచి వాళ్ళ ప్రాణం అంతా ట్రైన్ రెస్టారెంట్లో తినడానికి కాదు, సో ట్రైన్ తెచ్చిస్తూ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఇంకా ఎంటర్టైన్మెంట్. వెళ్ళి fast, come on come on come on fast, చలో let's eat some food. తినడానికి కాదు, వీళ్ళు ఆడుకోవడానికి వచ్చినట్టుంది రెస్టారెంట్కి. నిజంగా బాగుందా వైషా? తిన్నాక పదండి పదండి, సరే లోపల పదండి. ఏ ఏ అగో జాగ్రత్త, కాళ్ళు దెబ్బ తగిలించుకుని. ఐదు అది కాళ్ళే అందట్లేదు, అది వయసుకు అయితే అందుతాయి. నా it's okay, it's okay, come, చలో చలో. ఫైనల్గా హబ్సీగూడ స్టేషన్లో కూర్చున్నాము.
అరే అమ్మ కూర్చోమంటే అర్థం కావట్లేదా?
అర్థమవుతుందమ్మా, అర్థమవుతుంది. Menu please. Telangana express.
Train is coming.
ఫైనల్గా మాల్ అంతా తిరిగేసరికి ఫుల్గా ఆకలైంది. ఒక్క రెస్టారెంట్కి వచ్చి హ్యాపీగా సీటింగ్ చేసేసినాం.
ఫుల్గా టైర్డ్ అయిపోయినాం తిరిగి తిరిగి, షాపింగ్ చేసి చేసి. వైషు హాయ్. సో ఇంకా హ్యాపీగా తెలంగాణ ట్రైన్ రెస్టారెంట్ అని చెప్పేసి కొత్తగా పడింది అనమాట. సో తిందామని చెప్పేసి దీంట్లో అయితే కూర్చున్నాము. తినేసి ఇంకా అయిపోలేదు, నెక్స్ట్ గేమింగ్ జోన్లోకి ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ అయ్యేలా ఉంది.
ఇంకేం చెప్పాలి?
సో మ్యాక్సిమం వీలైనన్ని కవర్ చేస్తాను. Let's go, let's eat.
Baba
Food అయితే ఆర్డర్ చేసుకున్నాం. మా పిల్లలు అయితే ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తున్నారు. వెయిట్ చేస్తుంటే అట్లా ట్రైన్ మీద చికెన్కి సంబంధించిన ఒక స్టార్టర్ అయితే వచ్చిందనమాట. సూప్ కూడా వస్తుంది అనుకున్నారు. యాక్చువల్గా సూప్స్ దానిపైన పంపిస్తే పడిపోతాయి అని చెప్పేసి డైరెక్ట్గా తెచ్చేసరికి అప్సెట్ అయిపోయారు.
ఆనియన్స్తో అట్లా ఎవరైనా ఇయర్ రింగ్స్ వేసుకొని పెట్టుకుంటారా చెప్పు?
Yes, let's go.
Of course,
Yeah.
nice earrings.
Look, guys. I'm తీయడానికి నేను చూపిస్తా ఎలా తీయాలో. ఇలా అని ఇలా అని మళ్ళీ పెట్టుకోవచ్చు.
ఏ గుడ్ జాబ్.
ఇలా పెట్టుకోవాలి,
ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కూడా అలానే పెట్టుకో.
ఇలా పెట్టుకోవాలి.
నువ్వు ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కూడా అలానే పెట్టుకో.
సరేలే పెట్టుకుంటాను.
యాక్చువల్గా ఒకటి చెప్పాలి, కొన్ని కొన్ని రెస్టారెంట్లో వెళ్ళిన తర్వాత minimum half an hour time తీసుకుంటారు, కానీ వీళ్ళు 15 మినిట్స్ లోపే అన్నీ కూడా సర్వ్ చేసిర్రు మా ఆకలికి తగ్గట్టుగా.
ఫుడ్ ఎలా ఉంది చెప్పండి, నచ్చిందా both of you?
నచ్చింది.
Yummy food in Telangana restaurant. చాలా మంచిగా ఏమంటారు విలేజ్ థీమ్ లాగా ఉంది.
తెలంగాణ.
సో ఫుడ్ అయితే
మా అందరికీ కూడా ఫుడ్ అయితే 100% సాటిస్ఫైడ్ టేస్ట్లో అయితే. మా పాప అయితే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఏదో యాక్టివిటీ చేస్తూనే ఉంటుంది. ఇంకా తినేసి బయటకు వచ్చిన తర్వాత ఇట్లా ట్రైన్ అవి ఎక్కుతామని చెప్పేసి పిల్లలు అడుగుతూ ఉంటే అవన్నీ ఎక్కిపించినాను. గేమింగ్ జోన్కి కూడా పోయినాం, కానీ యాక్చువల్గా అప్పటికి ఫోన్ ఛార్జింగ్ అయిపోతే ఒక ప్లేస్లో ఒకరిని అడిగి ఛార్జింగ్ అయితే పెట్టుకున్నా. సో ఇంకా మేమైతే ఇంకా 10 అయిపోయింది, ఇంటికి బయలుదేరదామని పిల్లల్ని తీసుకొని అట్లా బయలుదేరిపోయి బయటికి వచ్చేసరికంటే మార్నింగ్ రాగానే ఇక్కడ ఎక్కియలేదని చెప్పేసి పిల్లలు అడిగితే కాసేపు ఒక 10 మినిట్స్ రైడ్ని ఆపి మరీ ఇక్కడ వాళ్ళని ఎక్కించి కాసేపు ఆడిపించేసేసి ఇంకా ఇంటికైతే బయలుదేరుతున్నాం. ఇది ఈరోజు మా పిల్లలతోటి వ్లాగ్ అనమాట. ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి. మీకు నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. It's all about today's vlog. ఇంకొక మంచి వ్లాగ్తో ముందుకు వస్తాను. Until then bye. నేను మీ శ్రీమతి స్వాతి.